అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ ఆగస్టు నెలలో 3 పథకాలను అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా ఈ 3 పథకాలకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభం కాబోతోంది ఆగస్టు నెలలో. ఇక ఆ మహిళలకు ఆ 3 పథకాలు ఏంటి, ఇక ఏ పథకానికి ఏ తేదీన అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఇక ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ పత్రాలు ఉంటే మనకు ఈ పథకాలు అమలు అవుతాయి, అంతేకాకుండా ఈ పథకాలను ఏ తేదీ నుంచి అమలు చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉందండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా మహిళలందరికీ మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా మహిళలను ఆర్థికంగా ఎదగనివ్వాలనే ఉద్దేశంతో మనకు cm Chandrababu Naidu గారు గతంలోనే డ్వాక్రా సంఘాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన మానస పుత్రికనే చెప్పుకోవచ్చు ఈ డ్వాక్రా సంఘాలు. ఇక డ్వాక్రా సంఘాలు తెచ్చి అప్పట్లో ఒక సంచలనం సృష్టించి మహిళలను ఆర్థికంగా పైకి తీసుకురావడం జరిగిందనమాట. అదే తరహాలో ఇప్పుడు ఎన్నికల కంటే ముందు మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల్లో ఎక్కువ శాతం మహిళలకే మనకు ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇందులో భాగంగానే మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఆగస్టు నెలలో ఏమైనా పథకాలు మొదలవుతాయా, ఒకవేళ మొదలైతే ఏ విధంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏం కావాలి, అర్హతలు ఏంటనే చూస్తే ముఖ్యంగా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలో ముఖ్యమైనది, ప్రధానమైనది మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు 1500 రూపాయలు చొప్పున ఒక సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మన సీఎం గారు ఆదేశాల మేరకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన మంత్రి సంధ్యారాణి గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తావన అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఖచ్చితంగా తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని కూడా ఆమె చెప్పడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా ఈ ప్రతి నెల 1500 రూపాయల పథకం యొక్క సమాచారం మీకు కావాలి, అలాగే ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు, ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారికైతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఒకవేళ 18 నుంచి 59 సంవత్సరాల లోపు మీరు ఏదైనా ఒంటరి మహిళ పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీకు ఆల్రెడీ పెన్షన్ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద 4000 రూపాయలు ఇస్తుంది. ఇక మళ్ళీ కూడా ఈ 1500 రూపాయలు అనేది ఇవ్వదనమాట. ఇక డ్వాక్రా మహిళల్లో కూడా అభయహస్తం పింఛన్ కింద 500 రూపాయలు తీసుకుంటున్న వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. వారికి ఎందుకంటే 500 రూపాయల అభయహస్తం పెన్షన్ వస్తుంది కాబట్టి వారికి కూడా ఈ యొక్క 1500 రూపాయల పథకం అనేది వర్తించదు. ఇక ఈ పథకానికి సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్నట్టయితేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించి ఆగస్టు నెలలో అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అప్లికేషన్ విడుదలైన తర్వాత మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది అర్హులే. అంటే ఒక ఇంట్లో ఇద్దరు రేషన్ కార్డులో ఉన్నా కూడా వారికి కూడా మనకు నెలకు 3000 రూపాయలు అయితే ఇస్తారనమాట. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మొట్టమొదటిగా ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఆగస్టు నెలలోనే, అంటే రేపే కాబట్టి 1వ తారీఖు పైన మనకు అప్లికేషన్ కూడా విడుదల చేస్తారు. ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మహిళలకు సంబంధించి మొట్టమొదట 1500 రూపాయలకు సంబంధించి వచ్చిన అప్డేటు. ఇక రెండో చూసుకుంటే మహిళలందరికీ కూడా ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు cm Chandrababu Naidu గారు. ఇక మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మన రాష్ట్ర సరిహద్దు వరకు మనకు ఉచితంగా మీరు 3 బస్సుల్లో ప్రయాణించవచ్చు అనమాట. ఆర్డినరీ, ఎక్స్ప్రెస్, డీలక్స్ బస్సుల్లో కూడా మనకు ప్రయాణించవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక దాదాపు 265 కోట్ల రూపాయల భారం పడుతుందని ప్రతి నెల కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక పక్క రాష్ట్రాల్లో ఇప్పటికే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, మన కర్ణాటకలో అమలు అవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయడానికి సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో వాళ్ళు ఇబ్బంది పడకుండా, ఆటో సోదరులు కానీ సోదరీమణులు కానీ ఇబ్బంది పడకుండా వారికి కూడా న్యాయం జరిగే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురానున్నట్లు కూడా మనకు ఇప్పటికే అంచనా వేశారు. ఈ యొక్క పథకాన్ని కూడా మనకు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఆధార్ కార్డు ఉంటే చాలండి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. మహిళలకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట.
ఇక మూడోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరెన్నో పథకాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి మనకు గతంలో ఉన్నటువంటి 1,00,000 2 లక్షల రూపాయల లోన్లు కాస్త మనకు 5 నుంచి 10 లక్షల రూపాయల వరకు కూడా ఎటువంటి షూరిటీ లేకుండా డ్వాక్రా సంఘాలకు లోన్ల రూపంలో అయితే ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అక్కచెల్లెమ్మలకు 5 నుంచి 10 లక్షల రూపాయల వరకు కూడా లోన్స్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఇక అంతేకాకుండా డ్వాక్రా రుణమాఫీపై కూడా పునరాలోచిస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే చెప్పారు. ఇక డ్వాక్రా సున్నా వడ్డీ అయితే కొనసాగుతూనే ఉంది. ఈ సున్నా వడ్డీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు సున్నా వడ్డీ డబ్బులు కూడా వేసే ఆలోచనలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. ఈ విధంగా మహిళలందరికీ కూడా మనకు మూడు పథకాలను అయితే తీసుకొస్తున్నట్లు కూడా ఈ ఆగస్టు నెలలోనే ఈ పథకాలు అమలవుతాయని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. మీరు తప్పకుండా Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరు కలిగి ఉండి అన్ని కూడా రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ పథకాలు విడుదలైన వెంటనే కూడా మన ఛానల్లో వీడియో వస్తుంది. వెంటనే కూడా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే డ్వాక్రా కచలములకు లోన్లు, సున్నా వడ్డీ డబ్బులు, ఇలా అనేక రకాల పథకాలు అయితే మీకోసం రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోను షేర్ కూడా చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి.